Hey guys, welcome back to my channel Lalitha the creator. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఇగ్నోర్ my పిచ్చి చుట్టూ. మా పాపకు స్కూల్ టైం అవుతుంది, తను రెడీ చేశాక అప్పుడు నేను జడ వేసుకుందాం అనుకుంటున్నా. లైఫ్. సో ఇప్పుడైతే a day in my life vlog అయితే స్టార్ట్ అవుతుంది, చూసేయండి. మా ధోనిష అయితే స్నానం చేసి రెడీ అయిపోయింది, ఇప్పుడు జెల్ వేయాలి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా. నాకైతే దీంట్లో మాగాయ పచ్చడి వేసుకొని తినడం చాలా ఇష్టం, అందుకే వేసుకున్నా. మా ధోనిషకు కూడా ఉప్మా పెట్టేశాను, జెల్ అయితే వేసేసి ఉప్మా పెట్టాను, తింటుంది. సో మిలిగ్గాడు లెగిచాడు. లెగడంతోనే దెబ్బ దెబ్బ తగిలించుకుని మరీ లేచింది కాలుకి. ఏం తగిలిందానా నీ కాలుకి చెప్పు, ఏం తగిలింది? డోర్ తగిలిందా? చిట్టల్లి. మా మిల్కీ చిన్నప్పుడు గౌనేసుకుంది, భలే క్యూట్గా ఉంది కదా మిల్కీ. మిల్కీ క్యూట్గా ఉన్నావురా నువ్వు, క్యూట్గా ఉన్నావు మిల్కీ. ఉప్మా తిందామా? నీకు ఇష్టం కదా ఉప్మా, తిందామా? ఓకే, అక్క పెడుతుంది చూడు. వద్దు, నువ్వు పెట్టకూడదు, అమ్మే పెట్టాలి దానికి. అక్క పెడితే ఎలా, అమ్మే పెట్టాలి కదా మిల్కీ. అమ్మ పెడితేనే తింటావు కదా. మా మిల్కీకి దీంట్లో ఏంటి జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు ఏం ఉండకూడదు, ప్లెయిన్గా ఇలా తినిపించాలి, అలా అయితేనే తింటుంది. మిల్కీ ఎలా ఉంది చెప్పు, ఎలా ఉంది ఉప్మా చెప్పు, చెప్పు నాన్న ఎలా ఉంది? నవ్వుతావేంట్రా దొంగ. మా మిల్కీ గడికి నాకు తినడం అయిపోయింది, కానీ మా ధోనిషాకి ఇంకా అవ్వదు అవ్వదు. మిల్కీ నువ్వు తినేసావు కదా నాన్న, ఇంకా తింటావా?
మమ్మీ ఇంకా
బాగుందా? తెస్తానే.
మర్చిపోయాను.
సరే, మర్చిపోయావా? సరే.
Bye guys. Bye bye. Bye bye.
ఏం కొన్నావు? ఏం కొన్నావు చూపి, ఏం కొన్నావు? ఇటు తిప్పు, ఏంటవి చూపి చూపి.
Bye bye.
మష్రూమ్స్ కొనుక్కున్నావా? సరే.
Hi guys, నాకు నా చిల్డ్రన్స్ డే కాబట్టి మా శ్రీదేవి ఆంటీ నాకు ఇది ఇచ్చారు.
ఏంటది గిఫ్టా? వినాయకుడి గిఫ్టా? బాగుంది. సో
ఇది మా children's day gift.
Okay వెళ్ళు, time అయిపోతుంది.
Bye bye.
ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎక్కడికి వెళ్ళిపోయింది అక్క?
చూల్కిపోయింది.
స్కూల్కి వెళ్ళిపోయిందా? ఎలా వెళ్ళింది? బస్ ఎక్కి వెళ్ళింది.
మర్చిపోయింది. మర్చిపోయిందా?
అవును. ఇటు చూడు మిల్కీ, ఏం చేస్తున్నావు? నీళ్ళతో ఆడుతున్నావా? ఇటు చూడు, ఇటు మిల్కీ పాప, అందులో వాటర్ పడుతున్నావా? ఎందుకు పెట్టను? స్నానం చేసావా? రెడీ అయిపోయావా? బొట్టు పెట్టుకున్నావా? మమ్మీని ఇక్కడ ఎవరు గిల్లారు? ఇంకో ముక్కు మీద ఎవరు గిల్లారు మమ్మీని చెప్పు. ఎవరు గిల్లారు మమ్మీని ముక్కు మీద? ఎవరు గిల్లారు? ఎవరు గిల్లారు? ఎవరు గిల్లారని అడుగుతున్నా నేను. అక్క గిల్లిందా, నువ్వు గిల్లేవా?
నేను.
ఎందుకు గిల్లావు? సారీ వద్దు నాకు, ఎందుకు గిల్లావు చెప్పు చాలు. నా కళ్ళు ఎందుకు గిల్లావు చెప్పు చాలు నాకు. ఎందుకు గిల్లావు? వద్దు. Good girl. మళ్ళీ గిల్లుతా ఉండు. అయ్యి బాబోయ్,
అమ్మా
ఉండు ఉండు, మాట్లాడదాం మాట్లాడదాం. చెప్పు. ఇల్లు తుడిచేసాము,
అమ్మ బలి కప్పుతున్నా.
దుప్పట్లన్నీ మడత పెట్టి. ఆ దుప్పట్లన్నీ ఎవరు మడత పెట్టారు? ఎవరు మడత పెట్టారు దుప్పట్లన్నీ?
అమ్మ.
అమ్మ. ఇల్లు ఎవరు తుడిచారు?
అమ్మ.
మమ్మీ. నా చైన్ తెంపేకుండు. సో ఇంకా మనకి ఏం పనులు ఉన్నాయి? అంట్లు తోమాలి, వంట చేయాలి.
అంటే
చేసేద్దామా?
చేద్దామా?
ఓకే.
ఓకే.
అబ్బా సరే, నాకు కాఫీ లేనిది డే గడవదు. సో అందుకే కాఫీ తాగేసి కొన్ని షింక్లో గిన్నెలు ఉన్నాయి, అవి తోమేయాలి. తోమేసిన తర్వాత కుకింగ్ స్టార్ట్ చేయాలి. మా మిల్కీ గడ అయితే పాలు తాగేశాడు. చూపిస్తాను చూడండి ఎక్కడున్నాడో వాడు. రే మిల్కీ, ఏం చేస్తున్నావు రా నువ్వు అక్కడ? కిటికీల నుంచి నేను చేస్తున్నావు? పాలు తాగేవా? నిజం చెప్తున్నావా? మొత్తం తాగేవా? Good girl. దీపో నాన్న పడిపోతావు అక్కడ, పడిపోతావు రా ఒరే, అలా ఎక్కకూడదు, పడిపోతావు. వచ్చేదా ఇక్కడికి వచ్చేదా, అమ్మ దగ్గరికి వచ్చి. అమ్మ కాఫీ తాగుతుంది. ఇదిగో అమ్మ కాఫీ, అమ్మ కాఫీ. దా సరిగ్గా పడిపోతావు అలా దిగితే.
ఇప్పుడైతే టైం 11 o'clock అయింది. సో కుకింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. దానికోసం పొటాటో ఫ్రై చేద్దాం అనుకున్నా, కానీ మళ్ళీ ఎందుకో మష్రూమ్స్ వచ్చాయి, మష్రూమ్స్ తీసుకున్నాను. మష్రూమ్ విత్ చపాతీ చేద్దాం అనుకున్నా, కానీ బిర్యానీ చేస్తే బాగుంటుంది కదా అనిపించింది. సో అందుకే మష్రూమ్ విత్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నా. సో బిర్యానీ కోసం రైస్ అయితే నానబెట్టుకున్నాను. అండ్ అలాగే దోశల కోసం దోశ బ్యాటర్ అండ్ ఇడ్లీ పిండి కోసం ఇడ్లీ నానబెట్టుకున్నాను. ఇవి పప్పులు. ఇదైతే దోశ బ్యాటర్ కోసం, ఇది ఇడ్లీ బ్యాటర్ కోసం నానబెట్టుకున్నాను. సో ఇప్పుడు ఈ గిన్నెలన్నీ తోమేసి అప్పుడు కుకింగ్ స్టార్ట్ చేయాలన్నమాట. సో కుకింగ్ చేస్తూ మళ్ళీ కలుస్తా. సో నేను చేద్దామనుకున్న బిర్యానీ అయితే వెజ్ బిర్యానీ చేసేసాను. దీంట్లో మిల్ మేకర్ వేసాను. మిల్ మేకర్ వేస్తే మా హస్బెండ్ చాలా ఇష్టం, సో అందుకే మిల్ మేకర్ వేసి చేశాను. అండ్ కర్రీ వచ్చేసి ఇంకా ఉడుకుతుంది, మష్రూమ్ కర్రీ. నా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బిర్యానీ with mushroom curry. Enjoy చేస్తాను బిర్యానీ. ఇప్పుడు మా మిల్కీకి తినిపిస్తూ నేను కూడా తినేస్తాను. మంచిగా పొగలు వస్తుంది చూడండి, వేడి వేడిగా ఉంది. మిల్కీ మిల్కీ నా మిల్కీ బిర్యానీ, మిల్కీ బిర్యానీ తమ్. క్యారెట్ ఉంది, క్యారెట్ ఇవ్వనా? తుమ్కే.